హలో గైస్, మీరు ఎప్పుడైనా మన బలభద్రపురం ఆంధ్ర షిరిడి సాయిబాబా గుడిలో ఇచ్చే బిర్యానీ ప్రసాదం ఎప్పుడైనా టేస్ట్ చేశారా? తిరుపతికి లడ్డు ఎలాగో, అన్నవరం ప్రసాదం ఎలాగో, అయ్యప్ప స్వామి ప్రసాదం ఎలాగో, మన బలభద్రపురం ఆంధ్ర షిరిడి సాయిబాబా వారి బిర్యానీ ప్యాకెట్ ప్రసాదం కూడా అలాగే. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేయండి. ఒకసారి ఆ బిర్యానీ వివరాలు ఏంటో తెలుసుకుందాం.
నా పేరు ఈశ్వరనారాయణ రెడ్డి. నేను తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం శ్రీ ఆంధ్ర షిరిడి సాయిబాబా వారి ఆలయంలో సూపర్వైజర్గా 20 సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ శ్రీ బాబావారి లడ్డు ప్రసాదంతో పాటుగా ప్రపంచంలో ఎక్కడ రానటువంటి ఆలోచన అయినటువంటి బిర్యానీ ప్రసాదాన్ని ఇక్కడ విక్రయిస్తూ వస్తున్నాము. దీనికి కారణము శ్రీ హేమాడ్ పంత్ గారు బాబావారి అనుమతితో రాసిన సాయి సచ్చరిత్ర పారాయణంలో శ్రీ బాబావారే తన దగ్గరకు వచ్చే భక్తులకు బిర్యానీని వండి పెట్టేవారనే వాక్యమే ఈ ప్రసాదము ప్రవేశపెట్టుట గల కారణము. దీన్ని విపరీతమైనటువంటి భక్తుల ఆదరణతో ఈ ప్రసాదము ఇక్కడ విక్రయిస్తూ ఉంటాము. దీన్ని తయారీ నిమిత్తమై కూలి మనిషి లేకుండా కేవలం శ్రీ సాయిబాబా వారి భక్తుల సహాయ సహకారాలతో ఈ ప్రసాద ప్యాకెట్లను తయారు చేస్తూ ఉంటాము. దీంట్లో వాడే మసాలా ద్రవ్యాలను మా గ్రామస్తులైనటువంటి శ్రీ కర్రి వెంకటరామారెడ్డి గారు తనకు లేక లేక కుమార్తె పుట్టిన సందర్భంగా ఆ పాపను ఈ ఆలయంలో 10 రకాల వస్తువులతో తులాభారం వేసి ఇందులో వాడే మసాలా ద్రవ్యాలను లాభాపేక్ష లేకుండా గత 18 సంవత్సరాల నుండి ఈ బిర్యానీ తయారీకి ఆ మసాలాను అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మా సమీప గ్రామమైనటువంటి కొమరిపాలెము శ్రీ మురళీమోహన బాయిల్ రా రైస్ మిల్ యజమానులైనటువంటి శ్రీ చింతా పాండురంగారెడ్డి గారు, శ్రీ చింతా సాయి వీర్రాఘవరెడ్డి గారు స్వామివారి వార్షికోత్సవానికి వాడే మొత్తం బియ్యాన్ని పూర్తిగా ఉచితంగా అందిస్తూ ఈ బిర్యానీ ప్రసాదాన్ని వాడే బియ్యాన్ని ఆర్సీ నెంబరున్న షాపుకి ఏ ధరకైతే విక్రయిస్తారో ఆ ధరకి ఇవ్వటమే కాకుండా ఈ బిర్యానీ ప్రసాదపు తయారీ కవరుకు కూడా వారి సంస్థ నుండే వారు ఉచితంగా అందిస్తూ ఉన్నారు. ఈ ప్రసాదము విదేశాలకు కూడా ఇక్కడ ఒక్కసారి రుచి చూసిన భక్తులు వారి బంధువుల కొరకు, స్నేహితుల కొరకు కూడా పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఈ బిర్యానీని రైస్తో వెళ్ళాలి అంటే కొరియర్కి చాలా ఎక్కువ ఖరీదు అవుతుంది కాబట్టి మసాలా పొడి కూడా ఒక 1 వీక్ ముందు మాకు ఫోన్ చేసి చెబితే భక్తులు కోరినన్ని మసాలా ప్యాకెట్స్ కూడా ఇక్కడ వారికి అందివ్వటం జరుగుతూ ఉంది. ఈ రోడ్డు వెంట వెళ్ళే భక్తులని ఈ రుచిది గురించి తెలిసిన వారు ఇలా మీరు పలానా బలభద్రపురం మీదుగా వస్తారట కదా, దయచేసి మేము డబ్బులు ఇస్తాము, అక్కడ అమ్మే బిర్యానీ ప్యాకెట్లను మాకు తీసుకుని రారా అని కూడా భక్తులు చాలామందిని కోరటం జరుగుతుంది. అదేవిధంగా పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, మెచ్యూర్ ఫంక్షన్ సందర్భంగా కానీ స్వామివారి ఈ ప్రసాదాన్ని వందలాది పొట్లాలు ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళి అక్కడ స్నేహితులకు, బంధువులకు బహుమతిగా అందించే భక్తులు కూడా ఉన్నారు. ఒక్క బిర్యానీ ప్రసాద్ రైస్ ప్యాకెట్ మీరు ఖరీదు చేస్తే ఒక సాయి భక్తునకు శ్రీ సాయిబాబా వారి అన్నప్రసాదం అందించినటువంటి పుణ్యఫలాన్ని శ్రీ బాబా వారు మీకు అందిస్తారు. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
నేను ఓ ప్యాకెట్ పోయిందండి. షర్ట్ వేసుకోండి.